తిరుపతిలో సెప్టెంబర్ పదహారవ తేదీ సోమవారం శరవణ సూపర్ మార్కెట్ గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పుట్టినరోజు వేడుకలను శ్రీకాళహస్తిలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీకాళహస్తిలోని భరద్వాజ తీర్థం నందు ఉన్న బ్రాహ్మణ వృద్ధాశ్రమం నందు వృద్ధులకు చీరలు, దుప్పట్లు, బట్టలు, పండ్లు పంపిణీ చేశారు. ఇక అనంతరం శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కోలా ఆనంద్ మాట్లాడుతూ దేశభక్తి, దేశ భావజాలాలు నింపుకున్న వ్యక్తిగా ఆయన విద్యార్థి దశ నుంచి నాయకుడిగా ఎదిగారని, విజయవాడ వరద బాధితులకు ఆరోగ్య శాఖ మంత్రిగా ఆయన చేసిన సేవలను ఇటు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ మరియు కేంద్ర మంత్రులు అభినందించారని, అలాంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకలు నేడు నిర్వహించుకోవడం సంతోషంగా ఉన్నట్లు ఆనందం వ్యక్తం చేశారు.
ఈ కవర్లో పట్టుకుని వెళ్ళి
అమ్మగారు
నాగపారు కవరి వాసు.
కావాలా? ముగ్గురు ఆడోళ్ళేనా? ఇంకో చేయి కూడా పట్టు.
నమస్తే స్వామి. అంగపారే. భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు, చిన్నతనం నుంచి దేశభక్తి, దేశ భావజాలాలు ఒంటి నిండా నింపుకొని ఏబీవీపీ విద్యార్థి దశ నుంచి ఈరోజు అటు జాతీయ రాజకీయాల్లో ఇటు రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ప్రియతమ నాయకులు, గౌరవనీయులు, సోదర సమానులు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని శ్రీకాళహస్తి పట్టణంలో జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీ వాయులింగేశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ, అదే రకంగా ఈ సంవత్సరం కూడా ఆయన జన్మదినం రోజు మరి కాళహస్తి టౌన్లో ఉన్నటువంటి వృద్ధాశ్రమం, భరద్వాజ సదన్ నందు ఉన్నటువంటి వృద్ధాశ్రమం నందు మరి వాళ్ళందరూ కూడా వృద్ధులందరికీ మరి మహిళలకి చీరలు పంపిణీ, దుప్పట్ల పంపిణీ, పండ్లు పంపిణీ, అదేవిధంగా వృద్ధులు పురుషులకైతే మరి పంచా టవలు, అదే రకంగా దుప్పటి కూడా పంపిణీ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ శ్రీకాళహస్తి పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైనా ఒక ఒక మంచి సేవాభావం కలిగినటువంటి వ్యక్తి సత్యకుమార్ గారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరి ఉన్నటువంటి వైద్య శాఖ మంత్రిగా ఆయన ఎనలేని సేవలు అందిస్తూ మనమందరం కూడా చూసాం. మొన్న తుఫాను ఇబ్బందిగా విజయవాడ నగరం అతలాకుతలం అయిపోతే పూర్తిగా ఇరవై నాలుగు గంటలు సత్యకుమార్ గారు మరి వారి యొక్క సేవలు, వారి యొక్క ఏదైతే ఉందో వారి శాఖ పూర్తిగా సేవలు నిర్వర్తించి ప్రజల దగ్గరే కాదు, పార్టీ మిగతా పార్టీ నాయకుల దగ్గర కూడా, చంద్రబాబు నాయుడు గారి దగ్గర కావచ్చు, జాతీయ పార్టీ దగ్గర కావచ్చు, పవన్ కళ్యాణ్ మన్నలు పొందినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే ఆ రకంగా ప్రజలకు పనిచేస్తున్నటువంటి వ్యక్తి నిర్విరామంగా. మరి ఈరోజు ఈ రాష్ట్రంలో పది మంది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీజేపీ తరఫున గెలుపొందితే దాంట్లో ఈయన వైద్య శాఖ మంత్రిగా, అంటే ఏ రకంగా భారతీయ జనతా పార్టీ మరి సత్యకుమార్ లాంటి నాయకుల్ని గుర్తింపు. అదే రకంగా మా శ్రీనివాస్ వర్మ గారు, ఆయన కూడా ఒక భారతీయ జనతా పార్టీ ముప్పై సంవత్సరాల పార్టీకి సేవలు అందిస్తున్న వ్యక్తి, పార్టీ గుర్తించింది. మరి ఇలాంటి వ్యక్తులందరినీ కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా పార్టీని నమ్ముకొని మనము పార్టీకి సేవ చేస్తే ఖచ్చితంగా పార్టీ మనల్ని గుర్తిస్తుందన్న దానికి నిదర్శనం అటు సత్యకుమార్ గారు కావచ్చు, మన శ్రీనివాస్ వర్మ గారు, ఇదందరూ కూడా నాయకులందరూ కార్యకర్తలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఇది. మరి అదే రకంగా ఈరోజు జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో మరి ఇంకా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అటు జాతీయ పార్టీకి ఆయన సేవలు అందించి మరి ఆ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు, కలియుగదైవ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయన కలగాలి, బాగుండాలని చెప్పి ఆయన తరపున అటు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకులు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.